వార్ టూ మూవీపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట నందమూరి నటసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. వార్ టూ మూవీలో హృతిక్ రోషన్ అదేవిధంగా కియారా అద్వానీ జంటగా నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. వీరిద్దరి కాంబినేషన్లో చూడముచ్చటైన సినిమా అని చెప్పొచ్చు. ఇక హృతిక్ రోషన్ గురించి మనకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. హాలీవుడ్లో మంచి సక్సెస్ హీరోగా ఏ సినిమా తీసినా మంచి సక్సెస్ని అందుకుంటారు. కియారా అద్వానీ హాలీవుడ్లోనే కాదు, తెలుగులో కూడా సినిమాలు తీసింది. మొన్నటికి మొన్న గేమ్ చేంజర్ మూవీతో సూపర్ హిట్ అందుకుంది. ఇలా రామ్ చరణ్తో రెండు మూడు సినిమాలు తీసి సూపర్ హిట్ అందుకున్న కియారా అద్వానీ ఇప్పుడు హృతిక్ రోషన్తో వార్ టూలో కూడా నటిస్తూ ఉన్నారు. అయితే వీరిద్దరే కాకుండా అందులో జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారనే వార్తలు కూడా వినిపించాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా మనం చూసాం. అయితే ఈ విషయం తెలుసుకున్న నందమూరి నరసింహం బాలకృష్ణ వార్ టూలో జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు అనడంతో చాలా చాలా సంతోషించారట. హాలీవుడ్ మూవీలో మరి జూనియర్ ఎన్టీఆర్ నటించడం నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అది కూడా హృతిక్ రోషన్తో ఉండడం, అలాంటి బడా హీరోతో జూనియర్ ఎన్టీఆర్ నటించడం నాకు కూడా మంచిగా అనిపించింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.